ఉన్నప్పుడు 70 శాతమో 75 శాతమో పూర్తి చేసి దాన్ని పూర్తి చేయకుండా ఉన్న దద్దమ్మవి నువ్వు. నువ్వు నివసించడానికి
నీ భాషలనే చెప్తా విను. ఆరు గ్యారంటీల పేరు మీద అధికారంలోకి వచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేయలేని దద్దమ్మలు మీరు. ప్రతి దానికి చిల్లరగా లేక 5%, 10% కమిషన్ తీసుకునే దద్దమ్మలు మీరు. రైతు పెట్టుబడి టైంకి అందించలేని దద్దమ్మలు మీరు. పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేయలేని దద్దమ్మలు మీరు. ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తా అని చెప్పి మోసం చేసిన దద్దమ్మలు మీరు. నా అక్క చెల్లెలకు స్కూటీ ఇస్తా అని చెప్పి మోసం చేసిన దద్దమ్మలు మీరు. కనీసం స్థానిక సంస్థ ఎన్నికలు పెట్ట చేతగాని దద్దమ్మలు మీరు. మీరా మా నాయకుని గురించి మాట్లాడేది? ఇక మరీ ముఖ్యంగా ఖమ్మం కోసం ముగ్గురు ముగ్గురు దద్దమ్మలు ఉన్నారు కదా, వరదలు వస్తే కనీసం ప్రజలని రెస్క్యూ చేయలేని దద్దమ్మలు మీరు. ఆఖరికి దేనికి పనికిరాని ఒక మిస్ వరల్డ్ కాంపిటీషన్ పెట్టి దాన్ని కూడా సక్రమంగా నిర్వహించలేని దద్దమ్మలు మీరు. మీరా మాట్లాడేది? పొద్దుగా లేస్తే kcr గారి పేరు, ktr గారి పేరు తీయకుండా రాజకీయం చేయలేని సన్నాసి ప్రభుత్వం మీది.